మంచి మంచి విషయాలు గుర్తుపెట్టుకోవాలి అనే ఉద్దేశంలో నేను సెల్ఫ్ స్టార్టర్గా ఎదగడం జరిగింది. అది ఎట్లా అనేది రెండు మూడు ఉదాహరణలు మీకు చెప్తాను నేను. రెండవది పుష్కాట్ అంటారు, తోపుడు బండి. బండిని తోస్తేనే ముందుకెళ్తుంది, అటువంటి వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏంటంటే, ముందు ప్రోత్సహించినప్పటికీ, ఎవరో ఒకరి ద్వారా ప్రోత్సాహాన్ని పొందినప్పటికీ ఏదో ఒక సమయంలో మనం సెల్ఫ్ స్టార్టర్గా ఉండాలి. స్వయంగా మనది మనము ప్రోత్సహించబడుతూ, మనది మనము బెస్ట్ ప్రాక్టీసెస్ ఏవైతే ఉన్నాయో వాటి అవలంబిస్తూ ముందుకు వెళ్ళడము మంచిదనేది నేను నేర్చుకున్నటువంటి పాఠం. కొన్ని ఉదాహరణలు చెప్తాను నేను. ఇక్కడ ఒక విషయము వక్తలంతా కూడా పదే పదే అంటుంటే నేను చెప్పక తప్పదు. అక్కడ ఒక కొటేషన్ ఉంది, ఏ కులం పాలకవర్గం కారాదు, ఇది ప్రజాస్వామ్య మంత్రానికి సూత్రానికి విరుద్ధం అనేది. సార్ దగ్గర కొన్ని నేను పాఠాలు నేర్చుకున్నాను. ముందు నుంచి కూడా నేను ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిగా అడుగుపెట్టిన మరుక్షణం నుంచి నేను సార్తోని నేను సార్ యొక్క సలహాను పొందుతుంటాను. సార్ దగ్గర కొన్ని ఉదాహరణలు తెలుసుకుంటుంటాను, కొన్ని సమస్యల పరిష్కారం కూడా కోరుకుంటుంటాను. అందులో భాగంగా తెలుసుకున్న చాలా అంశాల్లో కులంకు కులం ద్వారా మనకు పేరు రాకూడదు, మన ద్వారా కులానికి పేరు రావాలి. నేను ఒక ఉదాహరణ చెప్తాను, అది కూడా అహంకారం కాకూడదు. నేను పోటీకి దిగిన వెంటనే గల్లీ నుంచి ఢిల్లీ దాకా బుడగ జంగం అనే కులం యొక్క ఉనికి తెలిసిపోయింది ప్రజలకి. బుడగ జంగం అనే కులంలో ఇంతవరకు రాజకీయ ప్రాతినిధ్యం అంటే చట్టసభల్లో లేదన్న విషయం తెలిసిపోయింది. ఇంతవరకు ఆ చట్టసభల్లో ప్రాతినిధ్యం లేకపోగా వాళ్ళ సమస్యలకు పరిష్కారమే లేదు అన్న విషయం తెలిసిపోయింది. ఢిల్లీ నుంచి కాదు, సింగపూర్లో దావోస్లో కూడా చర్చకు వచ్చింది. గంగాధర్ అనే వ్యక్తికి రాజకీయ పార్టీలు అంటే మెయిన్ స్ట్రీమ్ రాజకీయ పార్టీలు టికెట్ ఇవ్వాలి అన్న విషయం అంటే మన కుల పెద్దలు డిమాండ్ చేశారు, ప్రజా సంఘాలు డిమాండ్ చేసినాయి, అదేవిధంగా ప్రభావవంతమైన గ్రూపులు కూడా డిమాండ్ చేశాయి. అటువంటి సమయము మరొకరికి రాదు అనే విధంగా నవ్వుతో నా భవిష్యత్తు అనే రకంగా ఆ సమయం అట్లా వచ్చింది. కానీ మెయిన్ స్ట్రీమ్ రాజకీయ పార్టీలు వారి పని వాళ్ళు చేసేసారు, అది అందరికీ తెలిసిన విషయమే. అంటే మన ద్వారా, మన వల్ల ప్రతి కులంలో ఉన్నటువంటి ప్రతి సభ్యుని ద్వారా ఆ కులానికి ఉన్నతి పెరగాలి, గౌరవం పెరగాలి, ఆ కులానికి ఏ రకమైనటువంటి సాంస్కృతిక ఉన్నత, ఆర్థిక ఉన్నత, సామాజిక ఉన్నత ఏదన్నది కలగాలి. అట్లా ప్రతి సభ్యుడు తెలుసుకొని పనిచేయాలనేది ఇక్కడ నేను చెప్పదలుచుకున్న అంశం.
నేను సెల్ఫ్ స్టార్టర్గా అంటే పిల్లల్ని ప్రోత్సహించడానికి కొంత మాట్లాడుతున్నాను. చాలామంది సామాజిక ఆర్థిక కోణాలు, వెనుకబాటుతనము, రాజకీయంలో భాగస్వామ్యం లేకపోవడము, ఇవన్నీ మాట్లాడుతున్నారు. ఇవన్నీ కూడా రాజకీయంగా పనిచేస్తున్న వారికి అవసరం, రాజకీయంగా మనం లబ్ధి పొందడానికి అవసరం. కానీ విద్యార్థులకు కావాల్సింది విద్య, ఒక స్థాయిలో సాహిత్య అభివృద్ధి. నేను తొమ్మిది తరగతి చదువుతున్న రోజుల్లో ఒక స్పోర్ట్స్ ఈవెంట్లో మొదటి స్థానం వచ్చిన. అప్పుడున్నటువంటి ఆర్థిక శాఖ మంత్రి సంతోష్ రెడ్డి గారి సమక్షంలో వారిని ముఖ్య అతిథిగా పిలిచి నాకు ఒక బహుమతి ఇచ్చారు. నేను స్పోర్ట్స్లో పాల్గొనాలి అన్నది సొంత నిర్ణయమే, ప్రాక్టీస్ చేసిన సొంత నిర్ణయమే, ఆ ఈవెంట్లో ఫస్ట్ వచ్చింది కూడా సొంత నిర్ణయమే. ఒక ఆర్థిక శాఖ మంత్రి ద్వారా నాకు ప్రోత్సాహం లభించింది. దాంతో మరింత ప్రోత్సాహం నాది నేను కల్పించుకోవడం జరిగింది. అంటే ప్రతి ఒక్కరు ఆటలు ఉండాలన్న విషయం చెప్పదలుచుకున్నాను. రెండవది, టెన్త్ అయిపోయింది, ఇంటర్మీడియట్లో గవర్నమెంట్ కాలేజీలో సీట్ దొరికింది. నేను న్యూస్ పేపర్ బాయ్గా జాయిన్ అయ్యాను. ఈ మధ్య కాలంలో నేను పోటీలో ఉన్నప్పుడు చాలా మంది కూడా నా చరిత్ర చదివి ఉంటారు. అందరికి మనకున్న చరిత్రనే మనం చదువుకున్నాం, కానీ వేరే వాళ్ళకి అది కొత్తగా అనిపించింది. వేరే వాళ్ళకి, వేరే సామాజిక వర్గాలకు.